వేతనం ఇవ్వాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అనేక సార్లు ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక పత్ర నిర్దేశంగా నిర్వహించిన సందర్భంగా కార్మిక సంస్థల పరిష్కారం చేయాలని చెప్పి రాష్ట్ర కమిటీ భాగంగా ఈరోజు వాసులు వైఖరి ముఖ్యంగా కార్మికులు సమాన పత్రిక సమాన అదే అదేవిధంగా కార్మిక కుటుంబ సంక్షేమ పత్రాలు అమలు చేయాల ఈరోజు పథకం చోలికపోతే ప్రభుత్వ ఉద్యోగాలు అంటున్నారు ప్రభుత్వ ఉద్యోగం కనీస వేతనం ఉండదా అని మేము ప్రశ్నిస్తున్నాం అందుకని కాంగ్రెస్ సమాన పనికి సమాన ఇది ఇవ్వాలా ఈరోజు చెప్పింది ఆర్థిక రంగంలో సమాన సమాన ఇవ్వండి కానీ ఈరోజు ఏ రాష్ట్రం కూడా సమాన పనికి సమానం చూడడం లేదు ముఖ్యంగా లేదు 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 అనేక రకాలుగా ఈ రోజు రిజిన్సిపల్ కూడా వాళ్ళకి ఎటువంటి గ్యారంటీ లేదు రాష్ట్ర ప్రభుత్వానికి ఈ అనేక రకాల ఎక్కడైనా సరే సమ్మెంట్ వెళ్తాం లేకు పోపది కార్మిక సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఎన్డీఏ కూటమి కార్మిక పక్షాన్ని నిలబడి ఈ కార్మికులందరూ కూడా సమానం ఇచ్చే విధంగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం

जैसे दुपट्टे और तीन प्रकार के सामान पर एक सामान में से युवा एनजीपी